ప్రతి బిడ్డ చదువుకు తల్లికి వందనం ఒక వరం లాంటిదని రాజంపేట టిడిపి పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. రాజంపేట టిడిపి కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకిచ్చిన సూపర్ 6 వాగ్దానాలలో ఒకటైన తల్లికి వందనం పేరుతో చదువుకుంటున్న ప్రతి బిడ్డకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని ఎన్నికల వాగ్దానంలో చెప్పిన మాటకు కట్టుబడి నేడు ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి ఆర్థిక సహాయం అందజేశామని అన్నారు.
గత 3 రోజులుగా ఒక పక్క పేదల ఇండ్లల్లో పండుగ వాతావరణం జరుగుతూ ఉంటే, మరోపక్క వైసీపీ వాళ్ళు మా కూసాలు కదిలిపోయినాయి, రాజకీయంగా మా పునాదులు ఎత్తిపోయినాయని అక్కసుతో, ఆక్రోశంతో, బాధతో ఏమీ చేయలేక ఉన్మాదంతో ఒక విషం జల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చూసి ప్రజలు మరింత చీదరించుకుంటున్నారు. గతంలో నువ్వు చేయలేనటువంటి పనిని సమర్థమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. మేము చేయలేము, ఆయన చేయించారు. ఈ పోలికతో నా రాజకీయ భవిష్యత్తు ఎత్తిపోయింది అని చెప్పి బెంగళూరులో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల్లో ఒక్కసారి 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 అని మోసం చేస్తూ నువ్వు మీ సతీమణి గారైనటువంటి భారతీ రెడ్డి గారు ఇంట్లో ఇద్దరుంటే గనక ఇద్దరికీ కూడా మేము అమ్మఒడి రూపంలో డబ్బులు ఇస్తామని చెప్పలేదా? ఇది వాస్తవం కాదా? తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు మీరు నాలుక మడత తిప్పలేదా? అందులో మీకు ఒక ట్యాగ్ లైన్ ఉంది, గొప్పగా చెప్పుకున్నారు, మాట తప్పము మడమ తిప్పము అని. ఎన్నో విషయాల్లో మీరు మాట తప్పినారు, మడమ తిప్పినారు. మద్య నిషేధం అన్నారు, మద్యం రేట్లన్నింటినీ కూడా మూడింతలు చేసి పేద డబ్బులంతా కూడా బొక్కి ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ జైలుకు పోయేటటువంటి పరిస్థితి. అలాగే కేవలం పేదల ఇండ్లలో మీరు ఒక్కరు ఇచ్చిన దానివల్ల మీరు చేసినటువంటి తప్పు మీకు అర్థం కావట్లేదు. ఒక ఇంట్లో పేదల్లో అమ్మాయి అబ్బాయి చదువుకోవాలి, చదువుకునే దానికి మీరు ఒక్కరికే సహాయం చేశారు. సాధారణంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో పేదలు ఏం చేసేవాళ్ళు చెప్పండి? ఆ డబ్బును ఎవరి పేరిట వచ్చినా కానీ అబ్బాయి ఖర్చు పెట్టేవాళ్ళు, అమ్మాయిలకు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. దాంతో అమ్మాయిలు చదువుకోలేక బాల్య వివాహాలు ఇట్లాంటివన్నింటినీ కూడా చేసి మహిళలని మీరు కించపరిచినారు, వివక్ష చూపే విధంగా మీరు ప్రవర్తించినారు. అదే మా దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా చేస్తే గనక సమాజం దెబ్బతింటుంది. సగభాగమైనటువంటి ఆడపిల్లలు చదువుకోకపోతే ఈ సమాజం అభివృద్ధి చెందదు. ఇది తప్పు. కష్టాలైనా నష్టాలైనా కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కానీ అందరికీ చదువుకు సహాయం చేయాలి, ఎక్కడ కూడా వారి మధ్య వివక్ష ఉండకూడదు అన్నటువంటి గొప్ప దృష్టితో ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే కనుక అంతమంది పిల్లలకు ఎంతో ఉదారంగా ఆయన మహానుభావుడు ఏం చేస్తున్నాడో ఏమో తెలియదు. ఒక్క సంవత్సర కాలంలో పోల్చి చూసుకున్నాం. నువ్వు ఒకటో నెల జీతాలు లేనటువంటి పరిస్థితి. మా నాయకుడు ఒక్క నెలలోనే అద్భుతం చేశాడు. 1వ తేదీకి ఇప్పటికీ జీతాలు వస్తున్నాయి. పేదలకి వృద్ధులకి ఉపయోగపడేటటువంటి పెన్షన్ 1000 రూపాయలు పెంచినాడు. 1వ తేదీ కన్నా ముందు సెలవు రోజు అయితే ఇస్తున్నాడు. నువ్వు చేయలేనటువంటి ఎన్నో అద్భుతాలు చూపిస్తున్నాడు ఈరోజు. తర్వాత అమ్మఒడి, ఈరోజు నేను అందరికీ అని చెప్పి ఒక్కరికి ఇవ్వలేకపోయినానే వీళ్ళు ఇవ్వలేరు కదా, కాబట్టి అది ఏదో అనుకున్నాడు. అందరికీ వచ్చేటప్పటికీ ఇప్పుడు విషయం చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే గనక ప్రజలకు జరిగినటువంటి మంచిని మెచ్చుకొని ఇంకా అభివృద్ధి చెందేదానికి నువ్వు కన్స్ట్రక్టివ్గా లేకపోతే ఇప్పుడున్న 11 సీట్లు కాదు కదా, ఇంకా జన్మలో నీకు ఎటువంటి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా లభించేటటువంటి పరిస్థితి రాదు. కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమానికి పేదల అభివృద్ధికి కట్టుబడి ఉంది. నువ్వు ఆర్థిక వ్యవస్థ నాశనం చేసి పేదలందరినీ డబ్బులన్నీ కూడా నువ్వు ఇంట్లో వేసుకొని ఏదో నేనేదో చేశాను, బటన్ నొక్కినాను బటన్ నొక్కినాను అంటే ఎంత నొక్కినావయ్యా నువ్వు? సంవత్సరానికి 5,000 నొక్కినావు. మా నాయకుడు సంవత్సరానికి డబల్ రెట్టింపు 10,000 కోట్లు నొక్కినాడు. తేడా తెలియలేదా? ఒక సంవత్సరంలో మా నాయకుని సమర్థత ఇప్పటికైనా నీకు అర్థమైందా వైసీపీ నాయకులారా? కాబట్టి వాస్తవాలను ఒప్పుకోండి. విషం చిమ్మితే మీరే కాలగర్భంలో కలిసిపోతారు. మీ విషయాలు నమ్మేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు. కాబట్టి కూటమి ప్రభుత్వం పేదల అభివృద్ధికి కట్టుబడి ఉంది, పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటుంది. ఈ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్ది మరొక్కసారి తెలుగు వాడంటే గనక తెలుగు ఆంధ్రప్రదేశ్ అంటే కూడా ప్రపంచ దేశాలన్నీ గర్వపడేలా తెలుగువారు మంచి వాళ్ళు కష్టపడుతున్నారు, అభివృద్ధి చెందినారు అనేటువంటి విధంగా మా నాయకుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దబోతున్నారు. మీరు ఎన్ని పిల్లి కూతలు కూసినా కానీ అవన్నీ కూడా వరాలుగా మారి ప్రజలందరి సంక్షేమానికి వెళ్తాయి. కాబట్టి మరొక్కసారి వైసీపీ నాయకులను హెచ్చరిస్తున్నాం, భవిష్యత్తులో మేము చేసేటటువంటి అభివృద్ధి చూస్తూ కుళ్ళుకోండి, ఇంకా కుళ్ళుకోండి, ఇల్లు కుళ్ళుకోండి. ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1గా తీర్చిదిద్దుతాం. మరొక 30 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది. దేశంలో ప్రపంచంలో అగ్రగామిగా తెలుగువారు నిలబడేటటువంటిది గ్యారంటీ అని తెలియజేస్తున్నాను. ముందు వైసీపీ నాయకులు ఏదో ఒకటి ప్రచారం చేయాలని కేవలం 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు, 2,000 రూపాయలు లోకేష్ బాబు గారి అకౌంట్లోకి పోయారని తప్పుడు ప్రచారం చేశారు. గతంలో మీరు ఇచ్చింది 13,000, మెయింటెనెన్స్కు 2,000 రూపాయలు పెద్దలు చెప్పినట్లుగా కలెక్టర్ అకౌంట్కి వెళ్ళినాయి. అప్పుడు మా లోకేష్ బాబు గారు ఒక ఛాలెంజ్ చేశారు, మీకు టైం ఇస్తున్నాను, మీరు ఆధారాలతో సహా రుజువు చూపించండి అని ఛాలెంజ్ చేశారు. ఆ వీడియోలన్నీ కూడా నేను కూడా నా స్టేటస్తో సహా మా నాయకులందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. మీకు టైం ఇచ్చాం, ఆ గడువు లోపల మీరు ఆధారాలతో సహా చూపించండి అని. ఆధారాలతో సహా మీరు ముందుకొచ్చారా? కాబట్టి తప్పుడు ప్రచారాలు మానుకోండి. ఆధారాలు లేనటువంటి మీ పింక్ డైమండ్ లాంటి ప్రయోగాలు అనేటటువంటివి ప్రజల ముందు ఇంకా పనికిరావు. కాబట్టి ఏదైతే తప్పుడు ఆరోపణలు చేశారో మీరందరూ కూడా మోకరెళ్ళి లోకేష్ బాబు గారికి, తెలుగు ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అనే సూపర్ 6లో ఒకటైనటువంటి పథకం ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళిందో ప్రజలే ఈ సమాజానికి తెలియజేస్తున్నారు. సపరేట్గా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం లీడర్స్ ప్రచారం చేయకుండానే అక్కడ తల్లులే, వాళ్ళ పేరెంట్సే సమాజానికి తెలియజేస్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి శాండు, వైను వివిధ పథకాల్లో వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసుకోవడం అలవాటు కాబట్టి ఇక్కడ కూడా మాలాగానే అందరూ చేస్తారు అనేది ఇంకా వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నటువంటి భ్రమలో ఉంటున్నారు. ఇక్కడ క్లియర్గా తల్లులకు, పేరెంట్స్ కమిటీలకు, విద్యా కమిటీలకు అందరికీ మీటింగ్లు పెట్టి 2000 రూపాయలు జిల్లా కలెక్టర్ గారు అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ ఏ స్కూల్స్లో అయితే టాయిలెట్స్ ప్లస్ స్కూల్ పిల్లల దగ్గర ఇవన్నీ స్కూల్ శుభ్రము అవన్నీ చేయించకుండా ఆ మెయింటెనెన్స్కి ఒక స్వీపర్ని అవన్నీ అరేంజ్ చేసి ఆ డబ్బుల్ని ఆ సంవత్సరానికి ఆ స్కూల్ మెయింటెనెన్స్కి వాడుకునేదానికి మాత్రమే ఆ 2000 రూపాయలు కలెక్టర్ గారు అకౌంట్లో ఇస్తున్నారు. ఇది అందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం అనేది వైసీపీలో ఉన్నటువంటి మేధావులు కూడా మాట్లాడుతూ ఉంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తుందో అర్థం కాక సంఘ సంస్కరణకర్తలు, మేధావులు అందరూ ఆలోచన చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనించి వైసీపీ వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
తల్లికి వందనం అనే స్కీమ్ పైన ఒక రకమైన ప్రచారం జరుగుతూ ఉంది. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సూపర్ 6 పథకాలలో అతి ముఖ్యమైనది ఎక్సలెంట్ ప్రోగ్రామ్. ఎంటైర్ ఇండియాలో ఏ గవర్నమెంటు ప్రమోట్ చేయనటువంటి ప్రోగ్రాం తల్లికి వందనం. దాదాపు 68 లక్షల మందికి నియర్లీ 9,000 క్రోర్స్ రూపీస్ ఈ నెల 12వ తేదీన చంద్రబాబు గారి యొక్క మాట ప్రకారం అందరి తల్లుల అకౌంట్లలో 15,000 చొప్పున జమ చేయడం జరిగింది. ఈ 15,000లో 13,000 తల్లి అకౌంట్లో పడితే 2,000 వచ్చి స్కూల్ మేనేజ్మెంట్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సపరేట్ ఫండింగ్లోకి వెళ్ళిపోతుంది. ఈ 2,000 పైన మన వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. అది ఎవరి అకౌంట్లో పోలేదు. ఆ 2,000 లోకేష్ బాబు గారి అకౌంట్ పోవాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్న పొజిషన్లో ఈ 2,000 రూపాయలు ఆయన అకౌంట్లోకి వెళ్ళి ఆయన దాన్ని యూజ్ చేసుకోవాల్సిన అవసరము, అలాంటి నీడ్ ఆయనకు లేదు. సో ఇలాంటి ఎక్సలెంట్ సక్సెస్ఫుల్ ప్రోగ్రాం పైన ప్రతిపక్షాలు ఎద్దేవా చేయడం కామన్. ఒక ప్రోగ్రాం సక్సెస్ అయిందంటే ఆ ప్రోగ్రాం పైన ప్రతిపక్షాలు, ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ వాళ్ళు ఇలాంటి వాటి మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. వాళ్ళు చేసిన ప్రోగ్రాం కంటే ఇది దాదాపు 90% అధికంగా సక్సెస్ అయింది. వాళ్ళు ఇచ్చింది 40,000 మందికి, 40 లక్షల మందికే ఇచ్చారు. దాదాపు వాళ్ళు ఇచ్చిన అమౌంట్ 5,000 కోట్లే. ఇది 67 లక్షల మందికి 9,000 కోట్ల రూపాయలు ఒక ప్రతి ఇయర్ ఇస్తున్నారంటే ఇంతకంటే మంచి ప్రోగ్రాం ప్రభుత్వ స్కీములు ఏది ఉండదు. ఎంటైర్ మోడీ గారు కూడా ఈ ప్రోగ్రాం ఎంచుకోవడం జరిగింది. సో టోటల్గా తీసుకుంటే ఇది ఎక్సలెంట్ ప్రోగ్రాం. ఒక ఇంట్లో ఎంతోమంది రోజు మీడియాలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో కానీ, పేపర్లో కానీ, ఈ ప్రింట్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎంతోమంది పేరెంట్స్ బయటకు వచ్చి నాకు నలుగురు పిల్లకాయలు ఉంటే మాకు 60,000 రూపాయలు డబ్బులు వచ్చింది, ముగ్గురు ఉంటే ముగ్గురికి వచ్చింది, 5 మంది 5 మందికి వచ్చింది. సో ఆయన చంద్రబాబు గారు మాకు దేవుడు, లోకేష్ బాబు గారు మాకు మమ్మల్ని ఎంతో కాపాడాడు, మా ఫ్యామిలీకి ఎంతో ఉపయోగపడింది అంటూ వాళ్ళు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నారు. అంతకంటే ఆనందమైన విషయం ఏది ఉండదు. సో ఈ విషయం పైన ప్రతిపక్షాలు ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఎన్ని చేసినా కూడా చంద్రబాబు గారికి జరిగే నష్టం లేదు, ప్రభుత్వం జరిగే నష్టం లేదు. ఇలాంటి సక్సెస్ ప్రోగ్రామ్ని అది ప్రతిపక్షమైనా ఇంకో పక్షమైనా ఒప్పుకోవాలి, ఆమోదించాలి, అభినందించాల్సి పోయి ఇట్లా నిందలు వేయడం మంచిది కాదు. సో ఇది మా యొక్క అభిప్రాయం.
తల్లికి వందనం పథకం, తల్లికి వందనం ఏదైతే పథకం ఇస్తున్నారో గవర్నమెంట్, దాని విధి విధానాలు ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చిన విధి విధానాలే చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా సృష్టించింది ఏమీ లేదు. ఆ రోజు ఆయన 15,000 ఇస్తా అని చెప్పి 13,000 ఇచ్చిన చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అదే 13,000 ఇస్తూ ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మెయింటెనెన్స్ కోసం పెట్టింది, ఇప్పుడు సిగ్గు లేకుండా మీరు పెట్టిందే మీరు ఎత్తిపోసుకుంటారు. ఈరోజు తొందర సిగ్గుండదా? మళ్ళీ మాట్లాడతాడు ఒకడు, మేము పెట్టిన పథకం మీరు కొనసాగిస్తున్నారని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు మంచి చూస్తారంతే, పథకం మీరు పెట్టారా మేము పెట్టారా అనేది కాదు. మీ మాదిరిగా మేము మధ్యాహ్నం భోజనం పెట్టాం ఇంటర్మీడియట్ విద్యార్థులకు, మీరు తీసేసారు, మేము తీసేలా, మేము వస్తాం, మాకు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అంతేగాని ఏదో అది 2,000 రూపాయలు లోకేష్ బాబు గారు తీసుకున్నారు, కొంత సిగ్గుని మాట్లాడతారు. మీరే తీసుకున్నారా? గత 3 సార్లు వేశారు మీరు, 200 కోట్లు మీరు తీసుకున్నారు. ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. అట్లాగే ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా డబ్బులు పడలే అంటారు చాలామంది. మీరు సచివాలయం పోనవసరం లే, ఎక్కడికి పోనవసరం లే, మన చేతిలోనే ఉంది. ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ ఫీడ్ చేసుకొని చెక్ చేసుకుంటే చాలు, మీ స్టేటస్ చెప్తుంది, అంటే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా అనేది. ఆ నెంబర్ 9552300009. ఇది నెంబర్ ఫీడ్ చేసుకొని ఏదైతే ఆప్షన్స్ ఉంటాయి, తల్లికి వందనం అనే ఆప్షన్ మీరు ఎంచుకొని మీ ఆధార్ కార్డు ఎంట్రీ చేస్తే చాలు. అంటే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా, ఎలిజిబుల్లో ఉంటే ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్నారు, ఉదాహరణకి మీరు ఎలిజిబుల్లో ఉన్నారు, మీకు డబ్బులు పడతాయి. పడతాయంటే ఈ నెల 20 తేదీ లోపల పడతాయి. ఇప్పుడు 12 తేదీ నుంచి పడతానే ఉన్నాయి కంటిన్యూగా. 20 తేదీ లోపల అందరికీ కంటిన్యూగా పడతాయి. మీకు అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే సచివాలయం పోయి, ఇదో మాకు ఇప్పుడు కొందరికి కార్లు ఉన్నాయని వస్తున్నాయి, కొన్ని కార్లు లేవు, కానీ ఈ రోజు నుంచి గ్రీవెన్స్ పెట్టారు. ప్రతి సచివాలయంలో గ్రీవెన్స్ జరుగుతుంది, మాకు కార్లు లేవు అని చెప్పి ప్రూఫ్లు పెడితే వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం వేసే కార్యక్రమం మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు చేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు అపోహలు నమ్మొద్దు. తెలుగుదేశం పార్టీ ఎవరు దానిలో ప్రాంతీయ అభిమానులు ఏం లేదు, అందరికీ వేసే కార్యక్రమం చేస్తున్నారు. దానికి విద్యార్థుల తరపున, టీఎన్ఎస్ తరపున నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.